శిశువు దశలో వచ్చినటువంటి మార్పుల గురించి అయితే మనం ఈ విధంగా చెప్తాం. ఇక రెండవ దశ గురించి మాట్లాడదాం. ఇక సెకండ్ స్టేజ్. సో సెకండ్ స్టేజ్ని మనం ఏమని చెప్తామంటే, సెకండ్ స్టేజ్ గురించి మనం చెప్పుకుంటే శైశవ దశ అని పిలుస్తాము. శైశవ దశ. సో ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం శైశవ దశ అనేది ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందంటే 2 వారాల నుండి 2 నెలల వరకు ఉంటుంది. సో 2 వారాల నుండి 2 నెలల వరకు ఉంటుంది. సో దీనిపైన క్వశ్చన్స్ ఎక్కడెక్కడ అడుగుతాడు సో చూద్దాం. ఇక్కడ వచ్చే క్వశ్చన్ ఏంటంటే పెరుగుదల అత్యంత వేగంగా జరిగే దశ. చూడండి, ఇక్కడ డైరెక్ట్ క్వశ్చన్ ఇస్తాడు. పెరుగుదల మానవ జీవితంలో పెరుగుదల అత్యంత వేగంగా జరిగే దశ, అత్యంత వేగంగా జరిగే దశ ఏది అంటే శైశవ దశ. ఇక మళ్ళీ అక్కడ ప్యూబర్టీ గురించి కూడా మనం చెప్పుకునేటప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం, దాన్ని కూడా ఒకసారి గమనిద్దాం. సో పెరుగుదల అత్యంత వేగంగా జరిగే దశ ఏది అంటే శైశవ అని చెప్తాము. సో ఇక్కడ శారీరక మార్పులు ఎలా ఉంటాయి అంటే అనుపాతం ఆధారంగా, అంటే శరీరం అంతా కూడా అనుపాతం. సో ప్రతిది కూడాను ఒక నిష్పత్తిని, అంటే కాళ్ళు, చేతులు, శరీరము, తల అనేవి కూడాను ఒక నిష్పత్తి ఆధారంగా జరుగుతూ ఉంటాయి. అంటే ఇక్కడ పుట్టినప్పుడు శిశువు తల యొక్క పెద్దదిగా ఉంటుంది, సో మిగతా అవయవాలన్నీ చిన్నగా ఉంటాయి కదా. కానీ ఈ దశకు వచ్చేసరికి అంటే ప్రతిది కూడాను ఒక నిర్దిష్టమైనటువంటి అనుపాతంలో ఏమవుతాయంటే పెరుగుదల అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ దీనిపై వచ్చేటంటే క్వశ్చన్స్ ఏంటి, జనరల్గా వచ్చే క్వశ్చన్స్ ఏంటంటే ఫస్ట్ వన్, జీవితానికి పునాది దశ ఏది అని అడుగుతారనమాట. పునాది దశ, ఈ దశలో పెరుగుదల కానీ కృషించినట్లయితే, తగ్గినట్లయితే సో ఆ వ్యక్తి జీవితాంతం కూడా ఆ పెరుగుదల అనేది అలా లోపంగానే ఉండిపోతుంది. సో ఇక్కడ ఒక సామెత కూడా అడుగుతూ ఉంటాడు, మొక్కై వంగనిది, మొక్కై వంగనిది మానై వంగున, మానై వంగున. అంటే ఈ దశలో కానీ మనం ఆ నియంత్రణ లేదా పెరుగుదలను కానీ సవ్యంగా లేకపోతే పై స్థాయిలో మనం సాధించవచ్చు అనే సామెత అనేది ఇక్కడ ఉపయోగిస్తుంటారు. మొక్కై వంగనిది మానై వంగున అనే సామెత ఈ దశకు వర్తిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మెదడు పెరుగుదల కావచ్చు లేదా వికాసం కావచ్చు చాలా వేగంగా జరుగుతూ ఉంటుంది. మెదడు వికాసం చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంటుంది. అంతేకాదు ఇక్కడ గుర్తుంచుకోండి, ఇక్కడ మనకు ఒక ప్రశ్న అడుగుతాడు అనమాట. సో ఈ దశలోనే మనకి జ్ఞానేంద్రియ వికాసం జరుగుతుంది, జ్ఞానేంద్రియ వికాసం జరుగుతుంది. సో ఇక్కడ ఒక క్వశ్చన్ అయితే అడుగుతున్నాను, జీకే క్వశ్చన్ మీకు అడుగుతున్నాను. పుట్టుక నుండి, పుట్టినప్పటి నుండి పనిచేసే జ్ఞానేంద్రియం ఏది? ఓకే, ఇప్పుడు మీ ఆన్సర్ అయితే లైవ్ చాట్లో పెట్టండి.
శారీరక పెరుగుదల ఎస్ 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 పుట్టుక నుండి ఉండేటటువంటి జ్ఞానేంద్రియం ఏదంటే స్పర్శ కాదు, చర్మం. ఓకేనా? పుట్టుక నుండి పనిచేసే పుట్టినప్పటి నుండే, అంటే తల్లి గర్భం నుండి బయటకు వచ్చేటప్పటికే జ్ఞానేంద్రియం పనిచేస్తూ ఉంటుంది. ఆ జ్ఞానేంద్రియం ఏది అని అంటే మనకి ఇక్కడ మనకి డైరెక్ట్గా చెప్తాము చర్మం. ఓకేనా? చర్మం అనేది ఓకేనా. సో అంతేకాకుండా 2 నెలల వయస్సు నుండే, సో ఆఫ్టర్ 2 months కదా, సో 2 నెలల వయస్సు నుండి మనకి ఏమవుతుందంటే క్రమేపీ చెవి, సో కన్ను, అలాగే నాలుక మొదలైనవి వికాసం చెందుతాయి. కానీ పుట్టినప్పుడు మాత్రమే వికాసం చెందింది చర్మం. సో 2 months తర్వాత చెవి, కన్ను, నాలుక, ముక్కు అనేవి గ్రాడ్యువల్గా డెవలప్ అవుతాయి అన్నమాట. సో ఇక శారీరక పెరుగుదల ఇంకే విధంగా ఉంటుంది ఈ దశలో? శారీరక పెరుగుదల ఈ దశలో ఎలా ఉంటుంది, ఏ సిస్టమేటిక్గా అనుసరిస్తుందో ఒకటి చూద్దాం. ఇక్కడ 6 నుండి 8 నెలలు తీసుకున్నాం అనుకోండి. 6 నుండి 8 నెలల వయసులో దంతాలు ఏర్పడతాయి. దంతాలు ఏర్పడే ప్రక్రియ ప్రారంభమవుతూ ఉంటుంది. అంతేకాకుండా సంవత్సరం వయసు వచ్చేసరికి 1 year age వచ్చేసరికి వారికి 4 నుండి 6 దంతాలు ఉంటాయి. ఓకేనా? ఈ దశ పూర్తయ్యేసరికి అంటే మీకు 2 వీక్స్ నుండి చూడండి ఒకసారి. ఓకే, సారీ గాయస్, ఇక్కడ మనం ఏం రాసాం, 2 వారాల నుండి 2 నెలలు కాదు, 2 సంవత్సరాలు, సారీ 2 సంవత్సరాలు. సో ఈ 2 years complete అయ్యేసరికి మనకి ఏమవుతుందంటే మనకి 8 టీత్ అని చెప్తాం కదా. సో 8 దంతాలు ఏర్పడతాయి. సో ఇక్కడ రాసేటప్పుడు తప్పు రాశాను, 2 వారాల నుండి 2 సంవత్సరాలు, ఇది ఇక్కడ 2 నెలలు అని రాశాను, ఒకసారి చెక్ చేస్తారు. సో మొదటి సంవత్సరం ఎండింగ్ వచ్చేసరికి 4 నుండి 6 దంతాలు వస్తాయి. 2 సంవత్సరాలు పూర్తయ్యేసరికి 8 దంతాలు రావడం అనేది జరుగుతుంది. దంతాలు ఏర్పడడం అనేది 6 నుండి 8 నెలల్లోనే స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా ఓకే, జీర్ణ వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ జీర్ణ వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. జీర్ణ వ్యవస్థ అభివృద్ధి చెందడం వల్ల తల్లి పాలకి రీప్లేస్మెంట్ అంటాం. దాన్ని ఏమంటామంటే ప్రత్యామ్నాయ ఆహారం తీసుకుంటారు. అంటే ఇక్కడే మనకి అన్నప్రాసన ఇత్యాది కార్యక్రమాలు చేసి వాళ్ళకి ఏం చేస్తామంటే ఇతర ఆహార పదార్థాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ దశలో జీర్ణ వ్యవస్థ కూడా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, వీరి యొక్క వ్యాధి నిరోధకత ఏదైతే ఉందో వ్యాధి నిరోధకత కూడాను వేగంగా ఇంప్రూవ్ అవుతుంటుంది, వేగంగా స్పీడ్గా ఉంటుంది. అయితే దీన్ని సక్రమంగా అభివృద్ధి చెందడం కోసం మనం వ్యాక్సినేషన్ అనేది చేయాలి. అందుకే దీన్ని వ్యాక్సినేషన్ దశ అని కూడా పిలుస్తారు. ఓకేనా? సో శైశవ దశనే మరో పేరు ఏంటంటే వ్యాక్సినేషన్ దశ. ఎందుకంటే ఈ దశలో కానీ వ్యాధి నిరోధకతను మనం వ్యాక్సిన్స్ ద్వారా గైడ్ చేసినట్లయితే ఇక లైఫ్లో కొన్ని వ్యాధులు అనేవి వాళ్ళు ప్రతిఘటించేటటువంటి సామర్థ్యాన్ని పొందుతారన్నమాట. ఇది దానికి సంబంధించి. ఇక చలన వికాసంకి వద్దాం. చలన వికాసంకి వచ్చేసరికి ఏ విధంగా ఉంటుంది? మొదట బోర్లా పడటం, సో మొదట బోర్లా పడటం జరుగుతుంది. బోర్లా పడడం తర్వాత దోగాటం అంటే పొట్ట ఆధారంగా ముందుకి వెనక్కి కదలడం, తర్వాత నిలబడటం, తర్వాత నడవడం, ఇలాంటివన్నీ కూడా చలన వికాసాలన్నీ కూడా ఈ దశలోనే జరుగుతాయి. తర్వాత భాషా వికాసానికి వచ్చినట్లయితే మొదటిగా ముందుగా ఏం చేస్తారు, ఏడుపుతో స్టార్ట్ చేసి తర్వాత అమ్మ అనే పదంతో, తర్వాత అత్త, మామ, తాత లాంటి పదాలు అనేవి ఎక్కువగా ఈ దశలో వాళ్ళు పలకడం జరుగుతుంది. అందుకే ఈ పదాలు అనేవి చాలా ముద్దు ముద్దుగా ఉంటాయి. అందరం కూడా మొదటిసారిగా చూసే ఈ పదాలు కాబట్టి చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటాం. కాబట్టి దీన్ని ముద్దు పలుకుల దశ అని కూడా అంటారు. ఓకే, ముద్దు లొలుకుల దశ లేదా ముద్దు పలుకుల దశ అని పిలుస్తాం అన్నమాట. ఓకే, ముద్దు లొలుకు దశ లేదా ముద్దు పలుకుల దశ అని పిలుస్తాము. ఇక తర్వాత ఇక్కడ ఉండే ఉద్వేగాలు ఏ విధంగా ఉంటాయి, ఉద్వేగాల గురించి మాట్లాడదాం. సో మొదట ఈ దశలో శైశవ దశలో ఏర్పడేటువంటి ఎమోషన్ ఏంటంటే ఫస్ట్ మొట్టమొదట ఎమోషన్ ఏంటంటే ఉత్తేజం. మొట్టమొదటిది ఉత్తేజం అని పిలుస్తారు. దీనికి ఇంకో పేరు ఉద్రిక్తత అని కూడా అర్థం ఉంటుంది. ఉద్రిక్తత లేదా ఉత్తేజం. సో ఈ పదాలు అనేవి చూసుకుంటారు. సో మొట్టమొదట ఏర్పడేటటువంటి ఓకేనా. సో మొట్టమొదటి ఏర్పడే ఎమోషన్ ఏదంటే ఉత్తేజం లేదా ఉద్రిక్తత. సో శైశవ దశలో ఏర్పడుతుంది. సో ఇది మొట్టమొదటిగా ఏర్పడిన తర్వాత ఇది ఆఫ్టర్ 3 months, 3 నెలల తర్వాత, 3 నెలల తర్వాత ఈ ఎమోషన్ ఏదైతే ఉందో ఉత్తేజం అనేది డివైడ్ అవుతుంది. After 3 months it will be divide as a fear and anger. So ఇది మొత్తం ఈ ఉత్తేజం అనేది మళ్ళీ విభజన చదివి భయం, కోపం, అలాగే ఆనందం, అదేవిధంగా ప్రేమ. సో ప్రేమగా ఇవి మళ్ళీ వర్గీకరణ జరగడం అనేది జరుగుతుంది. సో ఇంకా మనం చెప్పాలంటే వీళ్ళ యొక్క సాంఘిక ప్రవర్తన ఏమైనా కనిపిస్తుందంటే ఈ దశలో సాంఘిక ప్రవర్తన ఉండదు. వీళ్ళు ఇంటికి మాత్రమే పరిమితమై ఉంటారు కాబట్టి సాంఘిక ప్రవర్తన అనేది వీళ్ళలో ఏమీ ఉండదు. సో ఈ దశలో వాళ్ళు స్వతహాగా బొమ్మలను కింద పడేసి ఆడుకుంటుంటారు కాబట్టి దీన్నే ఏకాంతర క్రీడా దశ అని కూడా అంటామని పిలుస్తాము. ఏకాంతర క్రీడా దశ అని కూడా పిలుస్తాం. సో ఇవి మనకి కావాల్సినటువంటి శైశవ దశలో వచ్చేటటువంటి అన్ని మార్పుల గురించి అయితే ఒక దగ్గర మీకు కొలేట్ అయితే చేయడం జరిగింది. సో ఏమైనా ఓకే, నర్సిజం కూడా, ఎస్ నర్సిజమా, ఓకే అమ్మా. సో ఇవి మనకు ఉండేటటువంటి మొత్తం మార్పులు శైశవ దశకు సంబంధించి. సో ఎనీ డౌట్ ఉంటే అడగండి, లేదా ఏదైనా నేను ఏమైనా మర్చిపోయి ఉంటే చెప్పండి. ఎస్, ఓకే. సో గైస్, ఇది మనకు ఉండేటటువంటి శైశవ దశకు సంబంధించి టోటల్ మొత్తం ఇటు బిఎడ్ అటు డిఎడ్ అన్ని టెక్స్ట్ బుక్లను ఒకసారి తీసుకురావడం జరిగింది. సో అయినప్పుడు కూడా ఏమైనా మిస్ అయిందేమో, సో ఏదైనా మిస్ ఉంటే ఖచ్చితంగా చెప్పండి. సో నిజానికి ఇది మనకి నవజాత శిశువుగాను రెండుగా వర్గీకరిస్తారు. బట్ మనకి బిఎడ్ టెక్స్ట్ బుక్లో ఏం చేశాడంటే 0 to 2 అని చెప్పేశాడు అనమాట. సో క్వశ్చన్ ఏమంటే అడుగుతున్నాడంటే శిశువు ఏ దశలో తన మనుగడ కోసం పూర్తిగా ఇతరులపైన ఆధారపడి ఉంటాడు అనే క్వశ్చన్ అనేది బిఎడ్ టెక్స్ట్ బుక్లో మనకు ఉంటుంది అనమాట. మనుగడకు, సో చూడండి, మనుగడ కోసం పూర్తిగా ఇతరులపై ఆధారపడే దశ, ఇతరులపై ఆధారపడే దశ ఏది? ఎలిజబెత్ హర్లాక్ ప్రకారము మనుగడ కోసం పూర్తిగా ఇతరులపై ఆధారపడే దశ ఏది అనే క్వశ్చన్ అయితే అడుగుతాడు అనమాట. ఈ దశ శైశవ దశ. శైశవ దశలో ప్రతి అంశం కూడా పూర్తిగా ఇతరులపైన ఆధారపడి ఉంటుంది. సో ఆన్సర్ అయితే మీరు శైశవ దశ అనేది చూస్ చేసుకుంటారు. ఓకే, ఇక నెక్స్ట్ మనం వెళ్దామా? ఓకే, ఇది బిఎడ్ టెక్స్ట్ బుక్లో మీకు కనిపిస్తూ ఉంటుంది. రైట్. సో అంతేకాకుండా మనకి కొత్త టెక్స్ట్ బుక్లో అయితే కొన్ని ఒక పట్టిక రూపంలో ఇవ్వడం జరిగింది. సో అట్ the end మనం వాటిని డిస్కస్ చేద్దాము. వికాసంలో మైలురాళ్ళు మరియు విపత్తులు అని ఇవ్వడం జరిగింది అనమాట. ఏ దశలో ఏ మార్పులు వస్తాయి, ఒకవేళ ఆ దశలో ఆ మార్పులు జరగకపోతే తర్వాత జీవితంలో ఎటువంటి సమస్యలను ఎదురు చూడాల్సి వస్తుంది, ఓకేనా అంటూ మనకి ఒక పట్టిక అయితే ఇవ్వడం జరిగింది. మీరు ఎవరి దగ్గరైనా సరే న్యూ 2018 తర్వాత సెమిస్టర్ మోడల్లో వచ్చిన టెక్స్ట్ బుక్ మీ దగ్గర ఉంటే 74th పేజ్లో మీకైతే కనిపిస్తూ ఉంటుంది. 74th to 76 పేజ్లో. సో బాల్య దశలో మన స్కూల్ ఏజ్ చిల్డ్రన్స్లో ఏ ఇయర్లో ఏ డెవలప్మెంట్ జరుగుతుంది, ఆ డెవలప్మెంట్కి ఆటంకం కానీ ఏర్పడితే ఫ్యూచర్లో వాళ్ళు ఎలాంటి సమస్యలు ఫేస్ చేస్తారు అంటూ దాదాపు ఒక 18 కాలమ్స్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఎలిజబెత్ హర్లాక్ వర్గీకరణ అయిపోయిన తర్వాత దాని గురించి ఒకసారి మనం డిస్కషన్ చేద్దాం. సో ఇది శైశవ దశ. ఇక కంటిన్యూ చేయమంటారా లేదా బ్రేక్ తీసుకుంటారా?
సో బ్రేక్ తీసుకుంటారా, కంటిన్యూ చేయమంటారా? గైస్ మాట్లాడండి. Yes yes, thank you for your message. So continue చేస్తాం. సో నెక్స్ట్ వన్ చూద్దాం.